వాస్తు పురుషుని యొక్క జననం. వాస్తు పురుషుడు భాద్రపద బహుళ తదియ మందవాసరము అనగా మంగళవారంతో కూడియున్నప్పుడు వాస్తు పురుషుడు జన్మించాడు. ఎవరికీ అపాయం చెయ్యని వాస్తు పురుషునిపై దేవతలు అందరూ నిందించుచూ ఉండేవారు. అప్పుడు ఆ వాస్తు పురుషుడు బ్రహ్మదేవ నన్ను కాపాడు అని వేడుకున్నప్పుడు ఆ బ్రహ్మదేవుడు సంతోషించి వాస్తు పురుషునికి ఎలా వరమిచ్చాడు. గృహం నిర్మించేటప్పుడు కానీ, గృహప్రవేశ సమయం నందు కానీ, దేవాలయాలు, ఉద్యానవనాలు, జలాశయాలు నిర్మాణ సమయంలో నిన్ను పూజించని వారికి దారిద్ర్యంతో పాటు అడుగడుగున విఘ్నములు, చివరకు మృత్యువు కూడా సంభవించును అని వాస్తు పురుషునికి వరమిచ్చాడు. అదేవిధంగా వాస్తు పురుషుడు ఎలా ఉన్నాడు అనే వివరణ: ఈశాన్యంలో పూజలు పవిత్రకరము, ఆగ్నేయమున అగ్నిదేవునికి సంబంధించిన వంటవార్పు, నైరుతిన ఆయుధ సామాగ్రి, వాయువ్యమున స్వతంత్ర చిహ్నాలు, తూర్పున ఆదిత్యునికి ప్రీతికరమైన పనులు, యమస్థానమైన దక్షిణ శిరస్సు ఉంచి నిద్రించుట, కుబేర స్థానమైన ఉత్తరాన్ని దర్శిస్తూ మేల్కొనుట, వరుణ వరుణస్థానమైన పశ్చిమాన పాడి పశువులను పెంచుట మొదలైన విధులు ఆయా దిక్కులతో కూడియున్న దేవతలను తృప్తి కలిగిస్తాయి. ఈ సారాంశాన్ని వాస్తుశాస్త్ర నియామకాలు వెల్లడిస్తున్నాయి.